జై శ్రీరామ్ అన్న జగన్ జగన్ అన్న నా పేరు గొంతు బాలచంద్ర అన్న గొంతు బాలచంద్ర అన్న నా పేరు జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై జై జగన్ అన్న అన్న నేను గుంటూరు జిల్లా తెనాలి మండలం గీతాంజలి తాలూకా హచ్పేండ్ని నా ఇద్దరు పిల్లలు మీరు చేసిన సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను మీ చేసిన సహాయానికి ఎప్పటికీ మర్చిపోలేను మీ మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలి మనసుకి ఎంత గాయమైనా దేహానికి ఎంత గాయమైనా మనసుకి ఎంత గాయమైనా చిరునవ్వుతో బతకాలని మిమ్మల్ని చూసి నేర్చుకుంటున్నాము ఇంత దాకా తీసుకొచ్చిన మా అన్నకి కృతజ్ఞతలు ఇంకా నా పిల్లలకి కాస్త అండదండగా ఉండాలని కోరుకుంటున్నానన్నా తప్పకుండా మీరు మాకు సహాయం చేశారు చాలా పెద్ద సాయం చేశారు ఇంకా అంటగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై జగన్ మీరు నెక్స్ట్ సీఎం మీరే సార్ నమస్కారం అండి అమ్మా ఇక్కడ ఫ్రంట్ ఫ్రంట్లో అడ్రస్లో ఉన్నారమ్మా చెప్పండి సార్ ప్రసాద్ కదా పేరు పేరు గొల్తి బాలచందర్ సార్ బాలచంద బాల బాలచంద్ర బాచంద్ర థ్యాంక్ యూ బాలచంద్ర అన్ని రకాలుగా నీ కుటుంబానికి హండ్రెడ్ పర్సెంట్ తోటగా ఉండే కార్యక్రమం ఎప్పటికే జరుగుతుంది బాల ఎప్పుడు మనసులో అన్ని పెట్టుకోలుగా ఉన్నాను భార్గవ్ కూడా బరీ ఫర్ కూడా చెప్పినాను అన్ని రకాలుగా హ్యాండ్ హోల్డింగ్ చేస్తాను ఒకసారి అన్న నా పేరు ప్రొఫెసర్ నేను ఫార్మసీగా వర్క్ చేస్తున్నాను అన్న మిమ్మల్ని తలవని రోజు మీ గురించి మాట్లాడని రోజు మీ గురించి రాయని రోజు లేదు మా గురించి మా ఫ్యామిలీ మెంబెర్స్ గురించి మర్చిపోయామమ్మ కానీ మీ గురించి తలచుకుంటూ ఒక్క రోజు కూడా లేదు యూ హ్ బికమ్ మోర్ దెన్ హొరస్ అన్న ఎందుకంటే

మంచి జరిగితే మంచి జరిగింది ధైర్యంగా చెప్పమన్నారు అదే వర్గంలో ఇళ్ళ పట్ట తీసుకొని చాలా సంతోషంతో చాలా ఉత్సాహంతో చాలా అంటే చాలా చెప్పలే ఆనందంతో చెప్పింది అన్న కానీ అన్నా మీరు చెప్పారు కదన్న కాయలున్న చెట్టుకి రాలదెబ్బనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాయలున్న చెట్టు అన్న ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కాయలున్న చెట్టు మీద రాల దెబ్బేసి అన్న ముళ్ళు చెట్టు తెలుగుదేశం పార్టీ ఒక ముళ్ళు అన్న చేశారన్నా కానీ అన్నా ఆ కుటుంబానికి అండగా మన సోషల్ మీడియా సంబంధించి మన సజ్జల భార్గవ రెడ్డి అన్న అర్జున్ రెడ్డి అన్న వాళ్ళందరూ అక్కడ సంబంధించిన నాయకులతో వచ్చి ఆ కుటుంబానికి సంఘీభావం తెలిపి ధైర్యం తెలిపి మేమున్నాము మీరెప్పుడైతే చెప్తారో ఉన్నాననే మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబానికి అండగా ఉందన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా అన్నా ఒక నిమిషం అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీ చేస్తున్నామన్నా మీ మీద దాడి జరిగిన రోజు మా మీద దాడి మేము భావించామన్నా ప్రతి కుటుంబం అన్నా నీ మీద దాడి జరిగిన రోజు ప్రతి కుటుంబం ఎంతో బాధలు ఎంతో దుఃఖలు అన్నా ప్రతి దేవుడికి ముఖ్యం జాగ్రత్త అన్న అన్న జాగ్రత్త అన్న ఎందుకంటే చాలా తప్పుడు నా కొడుకులు అన్నా చాలా తప్పుడు నా కొడుకులు వెన్నుపోటు పడవటంలో చంద్రబాబు అనే వాడికి ఆస్కరా వాడు యుద్ధానికి డైరెక్ట్ గా రాడన్నా వాడు దొంగు జాగ్రత్త రావడం రానీ మీకు చేతులొచ్చే దండం బడ్జెట్ అన్న జై జగార్ జై జగార్ అన్నాయి పిల్ల ఇటు పక్క వాళ్ళు ఎవరైనా మాట అవచ్చుగానే నా పేరు వినయ్ కుమార్ మాది మలకాపురం గ్రామం జగేపాడు మండలం ఎన్టీఆర్ చిన్న అన్న గత సంవత్సరంలో మా అన్నకి యాక్సిడెంట్ జరిగిందన్న సోషల్ మీడియా సైనికుడు అన్న ఇక్కడ ఇక్కడ అన్నా మా అన్నకి రెండు వేల ఇరవై రెండు నవంబర్ లో యాక్సిడెంట్ జరిగి చనిపోయాడు అన్న అది తెలుసుకొని మాకంటే ముందుగా భార్గవన్న భార్గవన్న ఫోన్ చేశారన్నా అది మీకు మీ దృష్టికి వచ్చింది దాని తర్వాత మా అన్న అన్న చెల్లి మా ఇద్దరే అన్న మాకు అయితే ఇప్పుడు అన్న చనిపోయిన తర్వాత చాలా ఇబ్బంది పడ్డామన్నా ఆ టైంలో మా ఇంటికి వచ్చారన్న మీరు పంపించారు మీకు తెలిసింది మా ఇంటికి వచ్చారన్న వచ్చిన తర్వాత అన్నో ఇది సీఎం గారి దృష్టికి వెళ్ళింది ఖచ్చితంగా దీని మీద ఇది చేస్తాం మీకు హెల్ప్ చేస్తామని చెప్పారన్న ఆ రోజు చెప్పిన తర్వాత రెండే రెండు మా మాత్రం జాబ్ ఇచ్చారన్న రెండే రెండు నెలలు ఇచ్చారన్న మా ఫ్యామిలీకి అండగా ఉన్నారన్న మీరు అన్న ఇంకా అలాగే మా పిన్నికి బాబాయికి పెన్షన్ ఇంత ముందు లేదు తెలుగుదేశం ప్రభుత్వంలో వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు కూడా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే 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 జన్మభూమి కమిటీ వాళ్ళు కానీ వాళ్ళకి రారా ఆడైన కూడా ఇంటి పక్కన వాళ్ళు కూడా ఇవ్వలేదు కానీ ఇప్పుడు వాళ్ళకే అన్న మాకు వస్తున్నాయి వాళ్ళు కూడా మొన్న మధ్య చెప్పారన్న ఒక ఆడవా మేము కూడా వేస్తాం మా భర్తకు తెలియకుండా చక్రకి వేస్తామని అని అలాగే అన్న మీరు మీరు ఎంతగానో పేదలకు సహాయం చేస్తున్నారన్నా కడుపు కడుపు మాడిన వాళ్ళకి మీ మీరు ఇచ్చేది పసందైన వంట కడుపు నిండిన పేద కడుపు మంట అన్న కడుపు మంట అన్నా చేసిన గాయం ఆయన మీరు మాకు చేస్తున్నారు సాయందారులు చేసిన గాయం మీరు మాకు చేస్తున్నారు సాయం ఆయన మీకు అండగా మేము ఉంటాం అన్నా మా లాస్ట్ శాస్ వరకు జై అంతా మేము మా నాన్న రిషన్ షాప్ అన్న రెండు వేలు రెండు వేల రెండు తొంభై రెండు నుంచి రెండు వేల రెండు వరకు డీలర్ అన్న అప్పుడు మా మీద తెలుగుదేశం పార్టీ మా ఊర్లో మేము మోసిన తెలుగుదేశం పార్టీ జెండా మోస్తే మా మీద కేసులు పెట్టారు వాళ్ళు ఎవరు ఆ కులపాలు ఆ కులపాలు మా మీద కేసులు పెట్టారన్నా దాని దాదాపు అలాగే ముఖ్యంగా అన్న మా సోషల్ మీడియా ఫ్యామిలీ మొత్తం మాకు ఆర్థికంగా కూడా సహాయపడ్డారన్నా మా చనిపోయిన తర్వాత ఒక అతను ఫోన్ చేసి తమ్ముడు నీకు నేను కూలికి పోతున్నా నా కూలి వస్తాయి ఆ రోజు డబ్బులు మీకు ఇస్తా మీ మీ అన్న చనిపోయాడు కాబట్టి ఇస్తా అని చెప్పాడన్న చాలా ఇంతమంది ఫ్యామిలీ నువ్వు ఇచ్చినావన్నా నువ్వు ఇచ్చిందా ఈ ఫ్యామిలీ జై జగన్ అన్నా ఇప్పుడు ఇటుపక్క మాట్లాడండి అన్న మాట్లాడండి మైక్ అక్కడ మైక్ యాక్టివేట్ చేయండి అన్న ప్లీజ్ అన్న జగనన్న మాది విడుకుండా పల్నాడు జిల్లా విడుకుండా అన్న మాది వినగించానన్నా మీకోసం మిమ్మల్ని చూడటానికి అన్నా జగనన్న మీరు రేపు లాస్ట్ క్వశ్చన్ అన్నా ఒక లాస్ట్ క్వశ్చన్ ఇటువైపు నుంచి ఎవరన్నా ప్లీజ్ అటు అటుపక్క మైక్ అటుపక్క మైక్ ఇవ్వండి ప్లీజ్ అన్నా